గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్డు నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా నేను మీ ఝాన్సీ మన ఆయుర్వేదం కి అందరికీ స్వాగతం కొంతమందిలో అంటే ఈ మధ్య కాలంలో మేబీ కి దూరంగా కానీ గ్రాండ్ పేరెంట్స్ మనతో ఉండకపోవడం వల్ల కానీ చిన్న చిన్న ఇష్యూస్ కి కూడా భయపడ్డం ఏదొచ్చినా లైఫ్లో కొంతమంది ఏమో చాలా డేర్గా మేము ఫేస్ చేస్తామన్నట్టు కొంతమంది చాలా పిరిగ్గా ఉంటూ ఉంటారు అండ్ పిల్లల్లో కూడా చదివింది మర్చిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అండ్ చిన్న చిన్న ఇష్యూస్ అంటే ఎక్కడ పెట్టామో వస్తువులు కూడా గుర్తుండని సిల్లీగా ఉంటాయి అనమాట ఆఫీస్కి వెళ్తూ ఉంటాము ఆ కీస్ ఎక్కడ పెట్టామో ఒక గంట వెతుక్కుంటూ ఉంటారు సో డిప్రెషన్ కానీ యాంగ్జైటీ కానీ మతిమర్పు కానీ వీటన్నిటికీ మన ఆయుర్వేదంలో ఎలాంటి వైద్యపరమైన చికిత్సలు ఉన్నాయా తైలాలు కానీ మూలికలు కానీ ఏమైనా ఉన్నాయా ఈరోజు తెలుసుకుందాం ప్రస్తుతం అంతా ఉన్నారు బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి జనరల్ ఫిజిషియన్ డాక్టర్ లక్ష్మి గారు నమస్తే మ్యామ్ నమస్తే మ్యామ్ నిజంగా మతిమార్పు అనేది మెడిసిన్తో తగ్గించుకోవచ్చా మన ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసినల్ వాల్యూస్ ఉన్న మెడిసిన్స్ కానివ్వండి లేకపోతే కదా ఉన్నాయి ఆయుర్వేదంలో రసాయనాలు అంటారు మనకి మేధ్య రసాయనాలు ఈ బ్రాహ్మి సరస్వతి యాకు ఇలాంటివన్నీ ఉంటాయనమాట సో ఈ మేధ్య రసాయనాలు తీసుకున్నప్పుడు మనకి ఏంటంటే కోగ్నేటివ్ ప్రాపర్టీస్ ఉంటాయి అంటే బ్రెయిన్ ని స్టిములేట్ చేసే ప్రాపర్టీస్ ఉంటాయన్నమాట కొంతమంది ఏంటి చిన్న చిన్న విషయాలకి చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు సో కొంతమంది ఏంటంటే లైట్ తీసుకుంటూ పోతూ ఉంటారు సో దీనికి ఏంటి అంటే మన బాడీలో కొన్ని హార్మోన్స్ వల్ల ఇట్లాంటివి అన్నమాట సెరటోనిన్ అని చెప్పి ఒక ప్రా ఒక హార్మోన్ ఉంటుంది అది మూడ్ స్వింగ్స్ని చేయడానికి సో ఈ ఈ ప్రాబ్లమ్స్ ఇలాంటి వాటికి అది సెట్ చేస్తూ ఉంటుంది టోప ఒక హార్మోన్ ఉంటుంది అది మన హ్యాపీనెస్ ని పెంచుతూ ఉంటుంది సో ఇట్లాంటి కొన్ని హార్మోన్స్ ని మనకి సెట్ చేసేలాగా మనకి బ్రెయిన్ ని స్టిమ్యులేట్ చేసేలాగా మనకి ఈ ఏవైతే మేధ్య రసాయనాలు ఉన్నాయో అవి బాగా వర్క్ చేస్తాయి అనమాట మేధి రసాయనం మేధ్య రసాయనం మేధ్యం అంటే బ్రెయిన్ ప్రాపర్టీని పెంచేవి అనమాట మెమొరీ బూస్టర్స్ కానీ అలాంటివన్నిటిని మేధి రసాయనాలుగా చెప్తారు దీంట్లో మనకి ఎక్కువగా చూసేది ఏంటంటే ఈ బ్రాహ్మి చూస్తాము జనరల్ గా మండుప్పర్ని సరస్వతి ఆకు అంటారు కదా అవి కూడా చూసే అవి కూడా చూస్తూ ఉంటాం వీటితో పాటు ఇంకొక మంచిది ఒకటి ఉందండి జ్యోతిష్మతి జ్యోతిష్మతి మతి మనకి బ్రెయిన్ బ్రెయిన్ జ్యోతిష్మతి అంటే జ్యోతి లైటింగ్ లైటర్ వెలిగించేది సో ఆ జ్యోతిష్మతి అనేది సెలాస్టానిక్యులేటర్స్ అంటారు ఇది ఒక డ్రగ్ అనమాట సీడ్స్ ఉంటాయి సో ఈ సీడ్స్ నుంచి ఆయిల్ తీస్తారు ఈ ఆయిల్ కి దా కోగ్నేటివ్ ప్రాపర్టీ కోగ్నేటివ్ ఇగ్నిటెన్ ఇగ్నిషన్ అంటే ఏంటి ఎస్ ఎగ్జాక్ట్లీ సో అది పెంచేది అంటే బ్రెయిన్ పవర్ ని పెంచేది ఇగ్నిషన్ చేసే ప్రాపర్టీ ఫుల్ గా సో జ్యోతిష్మతి జ్యోతి లాగా మన బ్రెయిన్ ని వెలిగించే కెపాసిటీ ఉంది కాబట్టి దానికి జ్యోతిష్మతి అని చెప్పి పెట్టారు ఇది ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే ఈజీగా మనం డ్రగ్ ని గుర్తు పెట్టుకోవచ్చు సో అట్లా అనమాట ఆయుర్వేదంలో ఈ జ్యోతిష్మతి అనే ఒక డ్రగ్ ఉంది దీన్ని సీడ్స్ నుంచి మనం ఆయిల్ తీస్తాం అనమాట ఈ సీడ్ ఆయిల్ అనేది చాలా ఎఫెక్ట్ ఈ సెరటోనిన్ లెవెల్స్ ని డోపమైన్ లెవెల్స్ ని ఇది పెంచుతుంది అని చెప్పి ఇవన్నీ రీసెర్చ్ పేపర్స్ చేస్తున్నారనమాట మనకి ఈ ప్రాపర్టీస్ ఎలా ఉన్నాయి బ్రెయిన్ మీద ఎలా ఎఫెక్ట్ వస్తుంది సో మూడ్ స్వింగ్స్ ని ఎలా కంట్రోల్ చేస్తుంది కొంతమందికి చిన్న చిన్న వాటిని చూడంగానే భయం వేస్తూ ఉంటుంది కొంతమంది ధైర్యంగా వెళ్ళిపోతూ ఉంటారు బికాస్ దే హ్యావ్ లెస్ హార్మోన్స్ అనమాట ఇలా చిన్న చిన్న వాటికి భయపడే వాళ్ళకి ఈ హార్మోన్ లెవెల్ ఈ హార్మోన్స్ ని ఇంక్రీజ్ చేసేలాగా ఉండేవి తక్కువ ఉంటాయి సో ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే ఇలా ఇలాంటి ద్రవ్యాల్ని అంటే మనకి బ్రాహ్మీ కానీ సరస్వతి కానీ జ్యోతిష్మతి కానీ ఇట్లాంటి ద్రవ్యాన్ని మనం యూజ్ చేసినప్పుడు ఆ బ్రెయిన్ అది ఏదైతే ఉందో ఆ భయం అనేది ఆ బ్రెయిన్ కెపాసిటీని మనం పెంచేలాగా ఉంటాయి అనమాట ఓకే సో ఈ జ్యోతిష్మతి అయితే మనకి డైరెక్ట్గా దొరుకుతుంది మనకి ఆయిల్ ఆ ఆయిల్ని మనము కొంచెం చేదు ఉంటుంది మరీ ఎక్కువ ఉండదు చాలా కొంచెం చేదు ఉంటుంది ఒక ఫోర్ డ్రాప్స్ వేసుకుంటే చాలు అది ఎలా అన్న మనం ఇంట్రడ్యూస్ చేసుకోవచ్చు అంటే పాలల్లో మనం పాలు వాళ్ళు అంటే పాలల్లో వేసి కలిపేసుకొని తాగేసేయచ్చు లేకపోతే పాలు నాకు అలవాటు లేదు అనుకున్నప్పుడు అన్నం ఫస్ట్ ముద్ద వేసుకున్నప్పుడు ఒక ఫోర్ డ్రాప్స్ అందులో వేసేసుకొని నెయ్యి ఎలా తింటాం మనం నెయ్యి తిన్నట్లు అది కూడా తినేసేయచ్చు తాగలిగితే మార్నింగ్ అది డైరెక్ట్ గా డ్రాప్స్ వేసుకొని హాట్ వాటర్ అయినా తాగేసేయచ్చు సో ఏదైనా సరే బాడీలోకి వెళ్ళిపోతే డైరెక్ట్ గా తీసుకోగలిగిన వాళ్ళు డైరెక్ట్ గా తీసేసుకోని కూడా తీసుకోవచ్చు సో దీంతో పాటు కాంబినేషన్ చేసుకొని కూడా మనం వాడుకోవచ్చు అనమాట సో దీనికి ఏంటంటే కోగ్నేటివ్ ప్రాపర్టీస్ చెప్పాయి కదా మూడ్ స్వింగ్స్ ని తగ్గిస్తుంది సో ఒక ఏజ్ వచ్చాక కూడా కొంతమందికి ఏంటంటే ఆల్జిమర్స్ వచ్చేస్తూ ఉంటుంది వాళ్ళకి కూడా ఏంటి అంటే ఈ ఆయిల్ ని మనం ఇంట్రడ్యూస్ చేయొచ్చు వాళ్ళకు కూడా ఏంటంటే బ్రెయిన్ హార్మోన్స్ ని వాటిని కూడా ఇంప్రూవ్ చేస్తుంది కొంతమంది ఉట్టిగా డిప్రెషన్ అయిపోతూ ఉంటారు సో వాళ్ళు వాళ్ళు యూజ్ చేయొచ్చు కొంతమందికి సూసైడల్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి ప్రతి చిన్న మాటికి దిగులు పడిపోతూ ఉంటారు సో ఇప్పుడు చిన్న పిల్లల్ని మనం చాలా మంది చూసాం ఇంటర్ ఫెయిల్ అవ్వగానే ఫెయిల్ అయితే అక్కడితో ఆగిపోదు లైఫ్ సో చాలా మందిని మనం చూస్తున్నాం చాయ్ వాళ్ళ వీళ్ళందరూ కూడా వాళ్ళు ఏం చదువుకున్నారు సో చదువు అనేది ఒక ఒకటి ప్లస్ కానీ అంతేగాని అదే లోకం కాదు అది లేకుండా కూడా చాలా మంది హైప్ లో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు నాకు ఇది ఈ సందర్భంలో ఒక వర్డ్ నేను చెప్తాను పుల్లారెడ్డి గారు స్వీట్స్ అతను బాగా ఫేమస్ తెలుసు కదా ఆయన ఒకసారి మా హాస్టల్ ఓపెనింగ్ కి వచ్చారు అనమాట సో అప్పుడు తను చెప్తూ ఉన్నారు సో నేను ఎక్కువ చదువు ఆయన స్పీచ్ ఇవ్వమని చెప్పి అడిగాము సో తను మాకు ఒక పైన ఒక త్రీ ఫోర్ రూమ్స్ కి డొనేట్ చేశారు సో తను స్పీచ్ ఇవ్వమని చెప్పినప్పుడు హీ వాస్ గివింగ్ ద స్పీచ్ అనమాట చెప్తూ చెప్పారు నేను చదువుకోలేదు బట్ నా వెనక చదువుకున్న వాళ్ళు పది మంది ఉన్నారు సో నా కింద వర్క్ చేస్తున్నారు అని సో అది ఏంటి అంటే ఇట్ ఈస్ అ ప్యాషనేట్ అబౌట్ వాట్ యు ఆర్ డూయింగ్ అంతే అలా ఆలోచించాలి నీకు జీల్ ఉంటే చదువు అనేది ఒక సైడ్ అనేది ఉంటుంది కానీ చదువే ముఖ్యం కాదు అన్ని చదువు గురించే పెట్టేసి పిల్లలు ఇప్పుడు సరిగ్గా చదవట్లేదు అని చెప్పి వాళ్ళ మీద ప్రెషర్ ఇవ్వకూడదు సో ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ టాలెంట్ ఉంటుంది సో టాలెంట్ని పెంచుకునేలాగా చూసుకోవాలి అనమాట అట్లా సో వాళ్ళకేంటంటే డిప్రెషన్ రాకూడదు ముందు అలాగా వీళ్ళు వెళ్ళిపోతున్నారు డిప్రెషన్లో ఉంటున్నారు కొంతమంది ఏం మనం ఎంత కన్సోల్ చేసినా కానీ అలాగా కుంచుకొని పోతూ ఉంటారు అట్లాంటి వాళ్ళకి ఏంటి అంటే మనం జ్యూసెస్ రూపంలో ఇవి ఇస్తున్నామంటే వాళ్ళు తాగరు జనరల్ గా మనం జ్యూసెస్ రూపంలో చేసినప్పుడు దాంట్లో ఒక డ్రాప్స్ వేసేస్తే వాళ్ళకి తెలియదు మనకి ఇచ్చినా కూడా హ్యాపీగా తీసుకుంటూ ఉంటారు ఈ షైజ్ ఆఫ్ ఇండియా అని కొంచెం ఏదైనా ఏదో ఎవరో వచ్చేస్తున్నారు హాలిస్ నేషన్స్ అని అంటా ఉంటాం కదా ఇట్లాంటి వాటికి కూడా మీకు జ్యోతిష్మ తైలం చాలా బాగా వర్క్ చేస్తుంది ఈ వంటారు ఏదో జరిగిపోతుంది ఏదో అయిపోతుంది ఎవరో నుంచి కొట్టేస్తున్నారు ఏదో జరిగిపోతుంది ఇట్లాంటి భయాలు కొంతమంది ఉంటాయన్నమాట సో అట్లాంటి వాళ్ళకు కూడా ఇది బాగా వర్క్ చేస్తుంది అండ్ పెద్దవాళ్ళకు కూడా జనరల్ గా ఏమంటారు ఒక ఏజ్ వచ్చాక మరి మర్చిపోతూ ఉంటారు కీస్ ఎక్కడ పెట్టాము మర్చిపోతూ ఉంటాము మనకి మెడిసిన్స్ వేసుకోవాలంటే మర్చిపోతూ ఉంటాం ఇట్లాంటి వాళ్ళకి కూడా ఈ జ్యోతిష్మతి తైలం చాలా బాగా వర్క్ చేస్తుంది సో ఈ కోగ్నిషన్ ఇగ్నిషన్ ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి హ్యాపీగా ఈ జ్యోతిష్మతి తైలం తీసుకోవచ్చు మనం ఓకే పెద్దవాళ్ళు ఎవరన్నా యూస్ చేసుకోవచ్చు డోస్ అనేది తగ్గించుకోవాలి మనం డోస్ చూసుకొని వాడుకోవాలి మరి చిన్న తక్కువ వాడుకోవాల్సి ఉంటుంది మరి పెద్దవాళ్ళకి ఫోర్ డ్రాప్స్ వరకు ఓకే తీసుకునేటప్పుడు ఎలా యూజ్ చేయాలని ఒకసారి అడిగేసి యూజ్ చేసుకుంటే బాగుంటుంది ఎక్కడ దొరుకుతుంది మ్యామ్ ఇది ఇది మార్కెట్ లో దొరుకుతుంది ఆయుర్వేదిక్ షాప్స్ లో దొరుకుతుంది అయినా ఒకసారి డాక్టర్ ని కలిసి మీకు ఎంత డోస్ అనేది ఫిక్స్ చేసుకొని వాడుకోవడం చాలా మంచిదండి ఓకే ఎంత ఆయుర్వేదం అన్నా ఏదైనా కానీ డోసెస్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి డాక్టర్ త్రూ వెళ్తే మంచిది అంటారు ఓకే మీరు కూడా ఎవరైనా ఇట్లా యాంగ్జైటీ కానీ నెగిటివ్ ఫీలింగ్స్ భయంగా ఎక్కువ భయపడుతూ ఉన్నా పిరికిగా ఉన్నా లేకపోతే అన్ని చిన్న చిన్న విషయాలు కూడా హర్ట్ అవుతున్నా గానీ నిజంగా మన బాడీకి సైడ్ ఎఫెక్ట్స్ కలిగించకుండా యూస్ చేసేవి కాబట్టి ఒకసారి ట్రై చేయండి ఎవ్రీ ఆయుర్వేదిక్ షో దొరుకుతుంది అండ్ డోసేస్ ఇంపార్టెన్సీ ఉంది కాబట్టి డాక్టర్ త్రూ వెళ్తే మంచిది దీని నుంచి మీరు బయటపడచ్చు ఏంగ్జైటీ నుంచి డిప్రెషన్ నుంచి కూడా థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హ్యాట్ యూ వాట్ ఎవర్ యూ కెన్ ఎక్స్పెక్టెడ్ బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు యు ఆర్ ఎ డాక్టర్ ఫర్ ఎ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది చేస్తా